ఈరోజు మాల మహానాడు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం ఉండే. ఆ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం కుట్ర చేసి ఈ మాలలు అసెంబ్లీ ముట్టడి చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ మాల నాయకులను, మాల కార్యకర్తలను, మాల సంఘ సభ్యులందరినీ కూడా నిర్బంధాలు చేస్తూ, గృహ నిర్బంధాలు చేస్తూ, పోలీస్ స్టేషన్లో నిర్బంధం చేస్తూ, ఈరోజు ఉదయం మా ఇళ్ళకి వచ్చి బలవంతంగా వచ్చి ఏది ఈ ధర్నాను ముట్టడిని, అసెంబ్లీ ముట్టడిని భగ్నం చేయాలనే కుట్రల భాగంలో ఈరోజు మా అంతా ఆర్మూర్ నియోజకవర్గ కార్యకర్తలందరినీ కూడా పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. ఇది నిర్విధంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మేము పోరాడుతున్నటువంటి న్యాయమైన పోరాటం. ఎందుకంటే గత 30 ఏళ్ళుగా మాదిగలు అబద్ధాల పుట్ట మీద బతికిర్రు. ఎందుకంటే వాళ్ళు రాష్ట్ర జనాభాలో ఎక్కడ కూడా ఎక్కువ లేరు. కానీ మాలల కంటే మేము ఎక్కున్నాం, మేము ఎక్కున్నాం అనే ఒక అబద్ధ ప్రచారాన్ని మీదనే వాళ్ళ వర్గీకరణ అనేది చేసిండ్రు. వర్గీకరణను పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే అది సమన్యాయం జరగదు, అది ఎవరికీ న్యాయం జరగదు. కాబట్టి ఆ వర్గీకరణను పూర్తిగా వ్యతిరేకించుడే కాకుండా రెండోది ఏమంటే అంటున్నామంటే, రాజ్యాంగంలో మనకు కల్పించినటువంటి 15% రిజర్వేషన్ని 25% పెంచుకోవడానికి అందరం కలిసి పోరాడదాం. కానీ మనలో మనం కుక్కకు బొక్కేసినట్టు కొట్లాడి కొట్లాడి చంపేది, చచ్చుకోవడం తప్పు, ఇది అంతా తప్పు. రెండోది ఏంటంటే వర్గీకరణ అనేది ఏంటంటే ఇది చంద్రబాబు నాయుడు మానస పుత్రిక. ఆ చంద్రబాబు నాయుడు రాజకీయ ఉద్దేశాలతోటి రాజకీయంగా ఎస్సీలో ఒక వర్గాన్ని తన వైపు తిప్పుకోవడానికి ఇది ఏర్పాటు చేసినటువంటి మానస పుత్రికనే ఈ వర్గీకరణ. కాబట్టి ప్రతి ఒక్కరు దళితులందరూ మంచి ఆలోచన చేసి మనం మన రిజర్వేషన్ని ఎక్కువ పెంచుకోవడానికి కొట్లాడదామే కానీ ఈ ఉన్న 15%లో నాకు, నీకు, నీకు, నాకు అని మేము ఎక్కున్నాం, మీరు తక్కున్నారు, మీరు ఎక్కున్నారు, తక్కున్నారు అనేది అబద్ధ ప్రచారం మీద మీ నిర్మాణం అదంతా తప్పు అనేది దాన్ని ఖండించడానికి ఇంకోటి చెప్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, ఈ వర్గీకరణను ముట్టుకుంటే మాత్రం మాడి మసైపోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే మాలలే కాంగ్రెస్ను గెలిపించారు, మాదిగలు బీజేపీ వైపు ఉన్నారు. కాబట్టి నిన్ను గెలిపించినటువంటి మమ్మల్ని దొక్కుతా అంటే మరి మేము ఎక్కడ ఇడిచిపెడతాం నిన్ను? కాబట్టి నీ పతనం, నీ కాంగ్రెస్ పతనం కొడంగల్ నుంచే ప్రారంభమవుతుందని హెచ్చరిస్తూ ఖబర్దార్. ఎందుకంటే మాలలను తక్కువ చేసిన వాళ్ళు ఈ చరిత్రలో ఎవరు కూడా మిగలలేరు. ఎందుకంటే మాతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా మిగలలేరు. మేము సహనానికి పెద్దనలం, మల్ల యోధులం, మాలలంటే మల్ల యోధులం. కాబట్టి మేము సహనం ఉన్నంతసేపే, సహనం హద్దు మీరితే మాత్రం దానికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి.